వస్తుంది.
వాని తెలుసులే.
ఇది ఇంకోటి పోదులేరబ్బా, యాడికి పోతుంది. Guys, welcome back to snake catcher Suresh YouTube channel మీ స్వాగతం. ఇక్కడ మాకు స్నేక్ ఉందని కాల్ చేశారు. మా ఊరు తాడ, ఇది మా ఊర్లో లోకల్లో. చూద్దాం, రిస్క్ చూద్దాం. తేప ఇక్కడ అదే ఒకటి తేప. జర మనకు రాయిది అది రాయిది లచ్చది లచ్చది రెండు టన్రా ఎత్తినట్టును
ఇద్దరు ఉండు.
రారా.
ఇద్దరు అనుకో అది జరగలేదు.
అంత ఊరికి ఆ వారం వాళ్ళతో ఎవరు రాదురా, నేను ఉండరా, నీకు పాము వచ్చేంత వరకు ఉంటావా?
తొట్టి పట్టుకున్నాను కాదు. రాలే.
వచ్చిందిలే, ఈ వారం ఉంది తలకాయ, నువ్వు అక్కడ వాళ్ళకి ఇట్లా వచ్చేది. లేవురా
ఇక్కడ ఇట్లా చక్కగా ఇట్లా ఇదిగో అరా, ఇదిగో.
అడ్డెత్తు అట్లా చిన్నగా అట్టు పట్టుకో. ఎట్లొచ్చా?
చూద్దాం.
లే గ్లౌజులకి గ్లౌజులు గ్లౌజులు రే గ్లౌజులు
చూద్దాం. అరుణ్ చూడు, అరుణ్ పైన చూడు, పైన చూడు, అరుణ చూడు, అరుణ చూడు.
పోలే యాడికి వదిలే అరసొద్దండి.
వాని తెలుసులే.
ఇది ఇంకోటి పోదులేరబ్బా, యాడికి పోతుంది.
పట్టుకో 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 పా.
లే కడ్డీరా.
కడ్డీ అంటే కడ్డీ కడ్డీ.
ఇదే.
ఇదో ఈ పక్క వచ్చింది, టైర్ కిందకి వచ్చింది
నేను నేను రోజు చెప్పు అరసొద్దండి.
యాడికి పోదబ్బా? నేను పట్టుకోరా చెప్పు, పట్టుకుంటా.
తమ్ముడు. ఈ పక్క
ఏం పట్టుకుంటా?
పట్టుకోకబ్బా,
ఇదా ఇంకా వాడు ఉందా బాగా దిగాలి మనం ఏంటి
అమ్మకి తప్పుకుంటాడు.
పట్టుకునే పట్టుకోడు భయ్.
ఇది వచ్చేసి వాటర్ స్నేక్ అండి, checkred killback water snake అంటారు.
ఎంత పట్టుకు చూడు.
ఎచ్చది ఎచ్చది అటు
అవును, మా అమ్మ వేసింది. అంటే బిరగ పట్టుకుని చూడు.
ఎంత అనుకుంటున్నారు? నీరు కట్టపం పైపు ఆ పైపు మూత రే
ఇస్తాడా అది?
ఇచ్చది ఇచ్చది కంపల్సరీ ఉండదులే. యాడో ఇంక అన్ని చెప్తాంటారు నీకు.
ఏడనే తెలియలేవా?
ఓ యాడితే
పోయి
ఎవరు గారి?
రాదురా.
నువ్వు పొద్దున తీయకపోతే
నిన్నదిలే.
వాళ్ళకి అలవాటు.
ఇదే మన గడిచినది.
ఏమనుకునేవు? అమ్మ ముందు.
రెడీ.
ఏ సార్ అది పట్టుకుని బ్లౌజ్ కొట్టుకుంటే
పట్టుకుంటుంది.
వేసుకో. జాగ్రత్త.
ఏం కాదులే, ఇది ఆల్రెడీ బందారపల్లి కాడ దెబ్బ తిన్నాము.
ఎంగరా కథ చేసి
బా నువ్వు బాగుండవు, ఇంక దెంగేదానికి అంత దూరం నుంచి రావాల, నువ్వు రాకూడదు. అవు బా,
నేను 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 మరదం లేకుండా దాన్ని మొన్ననే కట్ట
దాన్ని.
పాములే చండాడుతుంది.
రోజే పడితే ఓకే అయిపోయా. చూడు, తెగ పట్టుకుంది దానికి.
భయం చంపుతావేమని.
దానిపై దానికి.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మేము ఇందాక మా ఊర్లో రెస్క్యూ చేసామండి checkred killback water snake అండి. ఇక్కడ సరైన అడవి ప్రదేశంలో రిలీజ్ చేస్తున్నాము. నువ్వు ఆ- ఇటు- ఇటుకి రా, పోయేది పెట్టు. ఏయ్. ఆ, పో- తీ, పోయొద్ది, మళ్ళీ చెప్తాను. రైట్ రా, పోయేది చాలు.